Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు ఎలాంటి హడావడి లేకుండా సింపుల్గా విత్ ఇన్ 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోగలిగే జొన్న బూరెలు అయితే చేసి చూపించబోతున్నాను. జనరల్గా మనం బూరెలు అనగానే గోధుమ పిండి గుర్తొస్తుంది, బియ్యం పిండి గుర్తొస్తుంది. కానీ ఇలా డిఫరెంట్గా జొన్న పిండితో అప్పటికప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా బూరెలు అయితే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అనేవి చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా ఈజీ ప్రాసెస్. బెల్లము జొన్న పిండి ఉంటే చాలు, మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ప్యూర్ బెల్లాన్ని తీసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ప్యూర్ బెల్లాన్ని ఒక కప్పు దాకా ఇలా తురుముకొని ఒక కప్పులోకి తీసుకొని ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలన్నమాట. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకాస్త ఎక్కువ తీసుకోవచ్చు, కానీ ఒక కప్పుకి ఒక కప్పు బెల్లమే స్వీట్ బాగానే అనిపించింది. మరీ ఎక్కువగా తీసుకున్నట్టయితే బూరెలు అనేవి చాలా స్వీట్గా వస్తాయి. అలా కాకుండా బూరెలు అనేవి మరీ స్వీట్ లేకుండా ఉంటేనే టేస్ట్ అనేది, బూరెల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో బెల్లాన్ని తురుముకొని ఇలా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో బెల్లం తురుముని యాడ్ చేసుకొని ఒక కప్పు బెల్లానికి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాను. బెల్లం అంతా కూడా వాటర్లో మొత్తం కరిగిన తర్వాత 2 యాలకులు యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి ఉన్నట్టయితే డైరెక్ట్గా పొడి యాడ్ చేసుకోవచ్చు. సో బెల్లం మొత్తం కరిగి పాకం రెడీ అయినప్పుడు మనం పిండిని యాడ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, పాకం పట్టే పని లేదు. జస్ట్ బెల్లం అంతా కూడా వాటర్లో కరిగిపోయి బెల్లం వాటర్ అనేవి బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా జొన్న పిండి దగ్గర పడ్డ తర్వాత 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి, ప్యూర్ నెయ్యిని. తర్వాత దీన్ని అడుగంటకుండా లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని ఇలా కదుపుతూనే ఉండాలి. మరీ ఎక్కువగా కుక్ చేసినట్టయితే బూరెలు అనేవి గట్టిగా వస్తాయి. సో అలా కాకుండా ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. సో ఇలా పిండి అనేది కడాయి నుంచి సపరేట్ అవుతున్నప్పుడు మనకు బూరెలు చేసుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోయినట్టుగా లెక్క అన్నమాట. సో దీన్ని పిండిని రెడీ చేసుకొని పక్కన ఉంచుకొని అదే స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ పోసుకొని మరో కడాయి పెట్టుకోవాలి. ఈ పిండిని అనేది బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా ఈ పిండిని చేసుకొని మనం బూరెలు నార్మల్గా బూరెలు ఎలా ప్రిపేర్ చేస్తామో అలా బూరెలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్, చాలా ఈజీ, చాలా టేస్టీ కూడా. అండ్ బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం మనం కాబట్టి హెల్దీ, అండ్ జొన్న పిండి కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా ఫెస్టివల్ అప్పుడు కూడా భక్ష్యాలు అలా హడావుడి పడకుండా ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయాలి అమ్మవారికి నైవేద్యంగా అన్నప్పుడు కూడా మనం ఇలాంటి డిష్ని తయారు చేసి పెట్టొచ్చు. సింపుల్గా, ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే. ఎలాంటి షాపింగ్కి వెళ్ళి ఐటమ్స్ అన్ని పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోటే. అసలు ఒకసారి టేస్ట్ చూసారు మీ ఇంట్లో వాళ్ళంటే అస్సలు నమ్మరు ఇవి జొన్నపిండి బూరెలు అంటే, అంత బాగుంటాయి టేస్ట్. సో ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మొత్తం అన్ని బూరెల్ని రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే బూరెలన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడమే. అయితే ఫ్రై చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఫ్రై చేయాలి. సో మనం గోధుమ పిండితో చేసినప్పుడు ఎలా ఫ్రై చేస్తామో అలా కాకుండా ఒకదాని మీద ఒకటి పడకుండా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఆయిల్ అంతా కూడా బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉన్నట్టయితే బూరెలు అనేవి తొందరగా కలర్ వచ్చేసి మాడిపోతాయి, లోపల సరిగ్గా కుక్ అవ్వవు. సో బాగా బాయిల్ అయిన ఆయిల్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇలా బూరెలు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న బూరెల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో డిప్ చేసుకోవాలి. సో ఒకదాని మీద ఒకటి పడకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పడితే కాస్త అంటుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. చూడండి, బూరెలు అయితే దాదాపుగా సరిగ్గా బ్రౌన్ కలర్ వచ్చేసింది అన్నమాట. సో ఇలా అన్నిటినీ కూడా ఒక్క 5 మినిట్స్ వరకు ఆయిల్లో వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు అస్సలు కదపొద్దు. కదిపితే బూరెలు చినిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి 5 మినిట్స్ తర్వాత మనకి కింది సైడు కలర్ చేంజ్ అవుతుంది అన్న టైంలో మనం టర్న్ చేసుకుని ఇలా బాగా బ్రౌన్ కలర్లో కుక్ అయిన తర్వాత ఇలా ఒక ప్లేట్ పైన కానీ జల్లి గంటె పైన కానీ ఇలా బూరెను ఉంచుకొని పైన ఏదైనా గిన్నెతో ఇలా ఒత్తినట్టయితే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా మనకి వెళ్ళిపోతుంది అన్నమాట. సో ఇలా ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోలేదు జొన్నపిండి బూరెలు. గోధుమ పిండి కంటే కూడా జొన్నపిండితో బూరెలు చేసినప్పుడు ఆయిల్ అనేది చాలా తక్కువగా పీల్చుకున్నాయి. ప్లస్ జొన్నపిండి కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా అన్ని బూరెల్ని కూడా మనం ఆయిల్ అంతా కూడా వదిలిపోయేటట్టుగా ఒత్తుకున్న తర్వాత మనం కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే గసగసాలతో గార్నిష్ చేసుకోవచ్చు. సో టేస్ట్ అనేవి చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్ని కూడా మీకు అందుతాయి. ఇలా హెల్తీగా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. అంతే ఈ వీడియో. Bye bye.